నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Congress senior నాయకులు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి rahulgandhi గారు డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్కు గూరు పెట్టి అణుబాంబులు, హైడ్రోజన్ బాంబులే ప్రయోగిస్తున్నాడు ఆయన. ఆ బాంబులు కరెక్ట్గానే వెళ్ళి ఎక్కడ పేలాలో అక్కడ పేలుతున్నాయి. election commission తడబాటు చెందుతుంది, ఆందోళన చెందుతుంది, భయపడుతుంది. rahulgandhi గారు ఆయన మీడియా సమావేశం పెట్టారంటే ఏ ఎవిడెన్స్తో వస్తారో, ఏం మాట్లాడతారో, ఏం కామెంట్ చేస్తారని election commission భయంతో ఎదురు చూస్తుంది. నిజంగానే అలాగే ఉంది పరిస్థితి. rahulgandhi గారు చేసినటువంటి కామెంట్స్, ఆయన ప్రశ్నించేటువంటి ప్రశ్నలు, సంధించేటువంటి ప్రశ్నలు విత్ ఎవిడెన్స్తో వస్తున్నారు. ఆయన ఏదో పత్రికా మీడియా సమావేశం పెట్టేసి కామెంట్లు చేసి ఎలక్షన్ కమిషన్ని దోషిగా నిలబెట్టేసి నాలుగు ప్రశ్నలు సంధించేసి వెళ్ళటం లేదు, విత్ ఎవిడెన్స్తో వస్తున్నారు. తాజాగా కర్ణాటకలో జరిగినటువంటి సంఘటనను ఎగ్జాంపుల్గా తీసుకొచ్చారు ఈరోజు. ఏమంటే అది కర్ణాటకలో లోకల్ ఎలక్షన్లు జరిగినప్పుడు ఎక్కడైతే Congress కి సానుభూతి పరులు ఏకపక్షంగా మెజారిటీ ఓట్లు ఎక్కడైతే జరిగినాయో ఆ ఓటు పోలింగ్ బూతులని తీసుకుని అక్కడున్నటువంటి ఓట్లనన్నీ డిలీట్ చేశారంట. ఎక్కడి నుంచి డిలీట్ చేశారు? కర్ణాటకలో డిలీట్ చేయలేదు, వేరే రాష్ట్రంలో ఉండి డిలీట్ చేశారంట. అది కొన్ని సెకండ్స్లోనే, కొన్ని నిమిషాల్లోనే జరిగిపోద్ది. అలా జరగాలంటే సాధ్యమవుతుందా? ఎవరైనా మనం మన ఓటు డిలీట్ చేసుకోవాలంటే ఒక ఫామ్ నింపి ఇస్తే కొన్ని నిమిషాలు పడుతుంది. అటువంటిది సెకండ్స్లోనే డిలీట్ అయిపోతున్నాయంట. ఓటర్ ఐడి మీద ఉన్నటువంటి నేమ్స్ ఎట్లా ఉంటున్నాయి? పేర్లు ఉండలేదు, ఏదో ఉంటున్నాయంట. JWW son of PQRS ఏ కోడ్లే ఉంటున్నాయంట. మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే సిస్టమ్ను డెవలప్ చేశారు కాబట్టి ఆ సిస్టమ్ ఎక్కడో పెట్టి అక్కడి నుంచి ఆపరేట్ చేస్తే ఇక్కడ డిలీట్ చేశారని rahulgandhi గారు చెప్తున్నారు. అక్కడ డిలీట్ చేసినటువంటి ఓట్లన్నీ 6,850 ఓట్లు డిలీట్ చేశారంట. మరి అది జరిగితే ఎంత ప్రజాస్వామ్యానికి చాలా పెద్ద ప్రమాదం ఇది. ఒక సిస్టాన్ని ఒక డెవలప్ చేసేసి తమకు అనుకూలమైనటువంటి రిజల్ట్ రావటం కోసము ఇలాంటి సిస్టమ్ను ఉపయోగించి ఓట్లను డిలీట్ చేయటము, ఓట్లను యాడ్ చేయటము సులభతరం అయిపోతే, వారి కంట్రోల్లో ఉండిపోతే ప్రజాస్వామ్యానికి చాలా పెద్ద ప్రమాదం ఇది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. భారతదేశానికి గొప్ప ఖ్యాతి, పేరు, ప్రతిష్టలు వచ్చినాయి అంటే ప్రజాస్వామ్య దేశం కాబట్టి. అటువంటి ప్రజాస్వామ్యమే ప్రశ్నార్థకమైపోతే మన ప్రతిష్ట కూడా ప్రశ్నార్థకమే ప్రపంచంలో.
అందుకని rahulgandhi గారు మీడియా సమావేశం పెట్టగానే, ఆయన ప్రకటించగానే ఎన్నికల కమిషన్ వచ్చేసి rahulgandhi గారు అసత్యమైనటువంటి వార్తలు చెప్తున్నారు, అవి సత్యం కాదు అని ఖండించేసి వెళ్ళిపోతున్నారు. అంతేకాని ఆయన లేవనెత్తినటువంటి ప్రశ్నలకు మాత్రం సరైన సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంది election commission. ఇంకా rahulgandhi గారు ఏమంటున్నారంటే, ఒక పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసమే election commission ఇటువంటి విధానాన్ని అవలంబిస్తుంది అని సూటిగా ప్రశ్నించారు. అంచేత election commission మీద ప్రజల్లోనూ రాజకీయ పార్టీల్లోనూ నమ్మకం కోల్పోతుంది. అసలు ఎలక్షన్ కమిషను సరిగా తన బాధ్యతలను, విధిని నిర్వర్తించటం లేదు, అందుకని ఇన్ని అనేకమైనటువంటి అవకతవకలు జరుగుతున్నాయని ప్రజలు భావిస్తున్నారు. పార్టీలు కూడా ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తున్నాయి. అందుకంటే 2024 2024లో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు అందుకు నిదర్శనం. పోలింగ్ రోజున ఎంత పర్సంటేజ్ ప్రకటించారు, కౌంటింగ్ రోజున ఎంత పర్సంటేజ్ ప్రకటించారు, వ్యత్యాసము 12.5% ఓట్ల వ్యత్యాసం. అట్లా ఎప్పుడైనా జరుగుతుందా? జరగదు. ఇవన్నీ కనుక ఆలోచిస్తే ప్రజల్లో election commission ఏదో చేస్తుంది, ఏదో ఒక పార్టీకి అనుకూలంగా చేస్తుంది అనే భావం వచ్చేసింది. ఆ భావం పోవాలంటే election commission తన యొక్క ప్రతిష్టను కాపాడుకోవాలంటే ఏం చేయాలి? దేశంలో అన్ని వ్యవస్థలు ఏదైతే ఫాలో అవుతున్నాయో ఆ విధానాన్ని ఫాలో అవ్వాలి. ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఆధార్ కార్డు కావాలి, ఒక పాస్పోర్ట్ కావాలంటే ఆధార్ కార్డు కావాలి, ఒక ఎలక్షన్ కరెంట్ మీటర్కి అప్లై చేయాలంటే ఆధార్ కార్డు కావాలి, ఒక హౌస్ కొనుక్కోవాలంటే ఆధార్ కార్డు కావాలి, ఒక సైట్ కానీ హౌస్ కానీ కొనాలన్నా అమ్మాలన్నా ఆధార్ కార్డునే తీసుకుంటారు. మరి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే కేవైసీ ఇవ్వాలి. పాన్ కార్డు ఆధార్ కార్డు ఉంటేనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఆధార్ కార్డు లేకుండా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయలేరు. మరి అన్నాటికి ఆధార్ కార్డు అడుగుతున్నప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలను పోవాలంటే, డూప్లికేట్ ఓట్లను తొలగించాలంటే, తీసేయాలంటే ఓట్లు అసలు ఎలక్షన్ కమిషనే ఓట్లు దొంగతనం చేస్తుందని rahulgandhi గారు విమర్శిస్తున్నారు. అటువంటి విమర్శలకు సమాధానం చెప్పాలంటే, లేదా కర్ణాటకలో జరిగినటువంటి 6,850 ఓట్లు వేరే రాష్ట్రంలో ఉండి డిలీట్ చేస్తున్నారనే విధానాన్ని మనం చేయాలంటే ఆధార్ కార్డుని ఓటర్ ఐడి కార్డుతో లింక్ చేసేస్తే ఓట్లు దొంగతనము జరగదు, ఇలాంటి డిలీట్ చేసే విధానము ఉండదు. కర్ణాటకలో కూడా 6,850 ఓట్లు డిలీట్ చేసినప్పుడు దాని మీద ఎంక్వైరీ చేయడానికి కర్ణాటక Congress ప్రభుత్వము సిట్టునేసింది విచారణ చేయటానికి. అక్కడ వారికి వచ్చినటువంటి డౌట్లన్నీ క్లారిఫై చేయమని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి లెటర్ రాస్తే సమాధానం ఇవ్వలేదంట. 18 సార్లు చేశారంట పాపం, లెటర్లు రాశారంట, అయినా సమాధానం రాలేదు. సమాధానం రాలేదు అంటే ఎవరు డిలీట్ చేశారు, ఎక్కడి నుంచి చేశారు, అన్ని డీటెయిల్గా ఇవ్వాలి. అలా డీటెయిల్గా ఇస్తే అనేక అనేక విషయాలు బయటకు వచ్చేస్తాయి. కాబట్టి election commission స్పందించలేదని rahulgandhi గారు ఈరోజు కామెంట్ చేయడానికి కారణమైంది.
మరి election commission సరిగా స్పందించాలి. ఇప్పుడు తాజాగా బీహార్ ఎలక్షన్లు ఏమంటున్నారు? ఇప్పుడు పార్టీ యొక్క గుర్తులు సైజులు పెంచుతారంట, పార్టీ అభ్యర్థులు కలర్ ఫోటో వేస్తారంట. మీ క్యాండిడేట్ కలర్ ఫోటోలు క్లారిటీగా కనిపిస్తారు, గుర్తు మంచిగా కనిపిస్తుంది, మీరు ఓట్లు వేసుకోవచ్చు, మార్పులు తీసుకొస్తున్నామన్నారు. అది ప్రజలు ఎవరో కోరుకోవట్లేదు. అక్కడ ఖచ్చితంగానే జరుగుతుంది. తర్వాత ఈవీఎం మిషన్లు ఓట్లు పోలైన తర్వాత, పోలింగ్ అయిపోయిన తర్వాత ఈవీఎం మిషన్లు భద్రం కాదు, సేఫ్టీ కాదు, వాటిని ట్యాంపరింగ్ చేస్తున్నారు అని కదా ఆరోపణలు చేస్తున్నాయి పార్టీలన్నీ. ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉందని కదా అందరూ చేసేది. అందువల్ల ఆ విధానాన్నే స్వస్తి చెప్పేస్తే అయిపోతుంది కదా. ఓటర్ ఐడికి ఆధార్ కార్డుని లింక్ చేయండి, ఈ ఈవీఎం మిషన్లు తీసేయండి, బ్యాలెట్ పేపర్తో ఓటింగ్ విధానం జరిపించండి. అప్పుడు అది కష్టమా కాదా అనేది ప్రజలు తెలుసుకుంటారు. ఎంత election commission బ్యాలెట్ పేపర్ ద్వారా ఎలక్షన్ జరపడము ఎంత పెద్ద దేశంలో సాధ్యమా కాదా అని ప్రజలు తెలుసుకుంటారు, పార్టీలు కూడా గుర్తిస్తాయి. అప్పుడు ఈవీఎంలు కరెక్టా బ్యాలెట్ పేపర్లు కరెక్టా అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు. తద్వారా అప్పుడు election commission నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పుడైతే రాబోయే ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ద్వారా కొన్ని రాష్ట్రాలైనా ఎగ్జాంపుల్గా తీసుకోండి. బీహార్ ఎలక్షన్లోనే బ్యాలెట్ పేపర్ విధానాన్ని అమలు చేయండి. అక్కడ ఏమైనా ఇబ్బందులు వస్తే, సమస్యలు వస్తే, కష్టాలు వస్తే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ తెలుసుకుంటారు, పార్టీలన్నీ గుర్తిస్తాయి. అప్పుడు బ్యాలెట్ పేపర్ కావాలా వద్దనేది వారే నిర్ణయించుకుంటారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ నిందించవలసినటువంటి అవసరం ఉండదు. ఎలక్షన్ కమిషన్ వారు అందరికీ ప్రజల్లో వచ్చినటువంటి పార్టీలకు వచ్చినటువంటి అనుమానాలకు క్వశ్చన్ చేయాల్సినటువంటి, ఆన్సర్ చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. ఆ ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? ఆ ప్రయత్నం ఎలక్షన్ కమిషన్ వారు చేయట్లేదు కాబట్టి అందరికీ సందేహాలు వస్తున్నాయి. ఆ సందేహాలన్నీ పోవాలంటే అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దీనికి సారథ్యం వహించి ఎలక్షన్ కమిషన్ వారిని ఆదేశించి బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎలక్షన్లు జరపండి, ప్రతి ఓటరు ఆధార్ కార్డుతో లింక్ చేయండి, ఆధార్ కార్డును ఓటర్ ఐడి కార్డుతో లింక్ చేయండి, స్వచ్ఛమైన నీతివంతమైనటువంటి ఎలక్షన్ విధానాన్ని జరిపించడానికి భారతీయ జనతా పార్టీ ముందుంటుంది అని నిరూపించుకోవాల్సి ఉంది. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే. ఆయనే ముందుకు వస్తే ఈ అన్ని సందేహాలకు, ప్రజల్లోనూ పార్టీల్లో ఉన్నటువంటి సందేహాలకు ఫుల్ స్టాప్ పెట్టిన వారు అవుతారు. అందుకని ఎలక్షన్ కమిషన్ వారు ధైర్యంగా నిర్ణయం తీసుకోలేకపోయినా ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటే ఎవరూ కాదనలేరు కాబట్టి అలా చేస్తారని, జరగాలని మనం ఆశిస్తూ మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.